బీసీ వెల్ఫేర్ హాస్టల్కి సంబంధించి నూట పది మంది పిల్లలు ఈరోజు హాస్టల్లో అటెండెన్స్ ఉన్నట్టుగా రిపోర్ట్ వచ్చింది. దాంట్లో యాభై ఐదు మంది వచ్చేసి మనకి ఇక్కడ వాళ్ళు అన్నం తిన్న తర్వాత వాళ్ళ కడుపు నొప్పి రావడము, వాంతులు లాంటివి రావడం వల్ల వెంటనే వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఏరియా హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. వాళ్ళకంతా ప్రైమరీ ప్రథమ చికిత్స చేయడం జరిగింది. డాక్టర్లు అందరూ కూడా పర్యవేక్షణలో ఉన్నారు. వాళ్ళ ఎలాంటి ఇతర ఇతర ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడైతే పిల్లలు అయితే స్టేబుల్గా ఉన్నారు.
సార్, ఫుడ్ ఏం
ఈరోజు వాళ్ళు పిల్లల్ని వాడడం అక్కడ తెలుసుకున్నది ఏంటంటే, పిల్లలు అన్నము, సాంబారు, తర్వాత మన గోబీ ఫ్లవరు, కాలీఫ్లవరు, తర్వాత ఇది ఎగ్ ఇవన్నీ తిన్నారు.
టోటల్ ఎంతమంది ఉన్నారు?
నూట పది మంది ఉన్నారు అని బీబీసీ మన అటెండెన్స్.
వాళ్ళ పరిస్థితి ఎట్లుంది సార్?
ఇప్పుడు యాభై ఐదు మంది ఇక్కడ వచ్చినారు. ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్టేబుల్.
ఎవరికైనా ఏమైనా సీరియస్? సార్, ఇంకొకటి.
నిర్లక్ష్యంగా ఇట్లా ఫుడ్ ప్రిపరేషన్ అంటే తప్పనిసరిగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు.